సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణే త్రయింబకే దేవి నారాయణే వాగర్తావివ వాగర్తాభి వాగర్త ప్రతిపత్తి జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో పన్నెండు రాసులు వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు సంచార గతులను కనుక పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే పద్నాలుగు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక కుజగ్రహం ఈ మే మాసం అంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు బుధగ్రహము మే ఆరు వరకు మీనరాశిలో ఉండి ఆరు తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి ఇరవై మూడవ తారీఖు వరకు అనగా మే నెల ఇరవై మూడు వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే ఇరవై మూడు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక బృహస్పతి గురువు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు శుక్రగ్రహము ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా మేన రాశిలో తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది అలాగే కర్మకారకుడు వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశిలోనే ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహువు మే నెల పద్దెనిమిది వరకు మీనరాశిలో సంచరిస్తూ మే నెల పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తాడు అలాగే కేతుగ్రహము మే నెల పద్దెనిమిది వరకు కన్యా రాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే పద్దెనిమిది తర్వాత సింహరాశులోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితారు ఈ కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ద్వితీయాధిపతి అటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు తర్వాత లాభభావములో వృషభ రాశిలోనికి ప్రవేశించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల యొక్క అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు మీ మాటకు విలువ పెరుగుతుంది ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు తండ్రి నుంచి సహకారాన్ని పొంద పొందగలుగుతారు నూతన ఉద్యోగాలు మీకు అనుకూలంగా ఉన్నాయి రాజకీయ నాయకులు కూడా సానుకూల వాతావరణం కనిపిస్తుంది ఇక తృతీయ వ్యయాధిపతి బుధుడు మే ఆరు తర్వాత దశమభావంలో లాభంలోనికి సంచారాన్ని కొనసాగిస్తాడు అలాగే మేషములోనికి వృషభ రాశిలో కూడా ఆయన సంచారం కొనసాగుతుంది అనగా భావం అయినటువంటి మేషరాశిలోను లాభభావం అయినటువంటి వృషభ ఈ బుధ సంచారం వల్ల మీరు జన సహకారం పుష్కలంగా లభిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు బ్యాంకు లావాదేవీలు బాగా ఉంటుంది ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించుకోగలుగుతారు ఇక సష్టమ భాగ్యాధిపతి అటువంటి గురువు మే పద్నాలుగు వరకు లాభములో వృషభ రాశులు సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలు సాధిస్తారు విద్యాభివృద్ధిని సాధించుకోగలుగుతారు సమాజంలో గుర్తింపు ఆర్థిక అభివృద్ధి ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని చూస్తారు ఇక చతుర్థ లాభాది పదినటువంటి శుక్రుడు ఈ నెలంతా భాగ్యములో మీనరాశిలో సంచరించడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి స్త్రీజన సహకారంతో కుటుంబంలో నూతన కార్యక్రమాలు నిర్వర్తిస్తారు శుభకార్యాలు నిర్వర్తిస్తారు విందు వినోదాల్లో పాల్గొంటారు సంతోషంగా కాలం గడుపుతారు మే పద్దెనిమిది వరకు తృతీయ భావంలో కన్యా రాతులు కేతు సంచారం వల్ల భగవంతుని ఆశస్సులు మీకు పుష్కలంగా లభిస్తుంది నిరాడంబరంగానే మీరు అనుకున్న కార్యక్రమాలంతా కూడా కార్యరూపం దాల్చే విధంగా ప్రయత్నించి సఫలీకృతమైనటువంటి సూచన కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఈ కర్కాటక రాశి వారికి సూర్య భగవానుడు లాభభావంలో సంచరించడం మే పద్నాలుగు వరకు విశేషమైన సో ఫలితాలు ఉన్నాయి అలాగే బుధుడు అనుకూలంగా సంచరిస్తూ అభివృద్ధిని ప్రసాదిస్తున్నాడు గురువు మే పద్నాలుగు వరకు కూడా లాభములో సంచారం కొనసాగించి మీరు సమాజంలో ఇస్తున్నాడు శుక్రుడు భాగ్యభావంలో సంచరించడం స్త్రీజన సహకారంతో సంతోషకర వాతావరణాన్ని చూస్తారు అలాగే మే పద్దెనిమిది వరకు తృతీయ భావంలో కన్యారాత్రులు రాత్రిలో కేశ సంచారం మీకు భగవంతుని ఆశస్సులను నిరాడములతను జనసాకారాన్ని అందిస్తుంది ఈ రకంగా ఈ కర్కాటక రాశి వారికి ఈ మే మాసంలో ఎక్కువ సూపరితాలు రావడానికి అవకాశం ఉంది అయితే పంచమ దశమాది మధ్యనటువంటి కుజుడు ఈ నెల అంతా కూడా జన్మరాశిలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాల్చదు సంతానంతో మనస్ఫూర్తలు రావడానికి అవకాశం ఉంది భూముల విషయంలో వాహనాల విషయంలో కాస్త ప్రతిబంధకాలు ఏర్పడే సూచన కనిపిస్తుంది ఇక సప్తమ ఇక సప్తమ అస్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యములో మీనరాశుల సంచారం కొనసాగించడం వల్ల కొన్ని అనుకున్న కార్యక్రమాలు మీరు వాయిదా పడే సూచన కనిపిస్తుంది తండ్రి గారి విషయంలో కొన్ని ఇబ్బందులు రావడానికి అవకాశం కనిపిస్తుంది వ్యవసాయ రంగంలో మీకు నష్టాలు రావడానికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది అనగా ప్రతికూల వాతావరణం కనిపిస్తుంది ఇక మే పద్దెనిమిది తర్వాత అష్టమ అష్టమభావములు కుంభరాశులో రాహువు ద్వితీయ భావములో సింహరాశులు కేతు సంచారం పూర్తిగా మీకు ఆశా నిరాశల మధ్య మీరు ఊగిసరాటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఇది ఒక రకమైన కాలసర్ప దోషానికి కారణం అని చెప్పుకోవచ్చు మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను కర్కాటక రాశి వాళ్ళు తప్పనిసరిగా కొన్ని పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇందులో భాగంగా అష్టమ దోషం నుంచి బయటపడడానికి ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి మీరు ప్రతి ఈ మే మాసంలో ఏదో ఒక్కసారి మీరు శ్రీకాళహస్త ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలను నిర్వర్తించుకొని ఆ రావుకేతు దోషం నుంచి బయటపడండి అంతటి దూరం వెళ్ళలేని వారు రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన చేయండి దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేసుకోండి ఇక శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకుడు పూజ నిర్వర్తించి సుందరకాండ పారాయణం చేయండి ఇక జన్మరాశిలో దోషం నుంచి బయట బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి ఈ రకంగా చేయడం వల్ల ఈ కర్కాటక రాశి వారు మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని కర్కాటక రాశి వారిని ఆశిస్తూ సర్వే సుఖినో సుఖినోవాంతు రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో యాభై నుంచి అరవై శాతం శుభ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు తృతీయ భావంలో మేషరాశిలో సంచరిస్తున్నాడు అనగా అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు తండ్రి నుంచి సహాయం అందుకుంటారు నూతన ఉద్యోగాలు ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి ఆనందంగా మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఇక తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా సష్టమ సష్టమభావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల భూవాహన లాభాలు జన సహకారం లాభసాటి ప్రయాణాలు అలాగే కోర్టు వివరాలు కానీ కొన్ని వివాదాలు కానీ పరిష్కరించుకోగలుగుతారు ద్వితీయ లాభాది పొందినటువంటి గురువు మే పద్నాలుగు తరువాత పంచమభావంలో మిథున రాసులో ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాస్తుంది సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది మీ మాటకు విలువ పెరుగుతుంది విద్యాభివృద్ధిని సాధించుకోగలుగుతారు సమాజంలో గుర్తింపుని ఆనందాన్ని పొందగలుగుతారు చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు అనంత ద్వితీయ భావంలో మీనరాశులోనే సంచరించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు మీ మాటకు విలువ పెరుగుతుంది ఆత్మీయ స్త్రీల యొక్క కలయిక వల్ల ఆనందంగా కాలం గడుపుతారు రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఈ కుంభరాశి వారికి సూర్యు భగవానుడు అధికారికమైన అభివృద్ధిని సాధిస్తున్నాడు అధికారుల సహకారాన్ని అందిస్తున్నాడు కుజుడు భూవాహన సమస్యలను అందిస్తున్నాడు గురువు విద్యారంగములో అభివృద్ధిని సమాజంలో గుర్తింపుని ఇస్తున్నాడు శుక్రుడు కుటుంబ సౌఖ్యాన్ని శ్రీజన సహకారాన్ని అందిస్తున్నాడు ఈ రకంగా యాభై నుంచి అరవై శాతం సుపరితాలు రావడానికి అవకాశం ఉంది కుంభరాశి వారికి అయితే పంచమ అష్టమాధిపతి అటువంటి బుధుడు ఈ నెలలో తృతీయ భావంలో మేషరాశిలో సంచరించడం వల్ల జన సహకార లోపం కొందరు విషయంలో కనిపిస్తుంది మీ ఆలోచనలు కొన్ని ఆ కార్యరూపం దాల్చుకున్న ఇబ్బందులు కలిగిస్తాయి రావాల్సిన ఆదాయము వాయిదా పడుతుంది వ్యాపారంలో కొన్ని కష్టాలు నష్టాలు రావడానికి అవకాశం ఉంది జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి శని భగవానుడు ద్వితీయంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఏళ్నాటి శనిలో రెండవ భాగంలో ఉన్నారు ద్వితీయ శనితోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది మీ మాటల వల్ల అపార్థాలు వ్యవసాయ రంగంలో నష్టాలు కుటుంబంలో ఖర్చులు పనులు వాయిదా పడే సూచన కనిపిస్తుంది ఇక ద్వితీయములో జన్మరా ద్వితీయములో అనగా మీనరాశులోను జన్మరాశులో కుంభరాశిలోను రాహు యొక్క సంచారం అంత మంచిది కాదు అలాగే అష్టమభావంలో కన్యా రాశులోను సప్తమభావంలో కేతు సంచారం కూడా అంత మంచిది కాదు ఇది రాహు కేతు దోషాన్ని సూచిస్తుంది మీరు ఆశించిన పనులు ఆటంకపడ్డం నిరాశపడేటువంటి సూచన కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ కుంభరాశి వారు ద్వితీయ జన్మశిని రిపీట్ ద్వితీయ జన్మరాశుల్లో సంచరించే రాహు దోషం నుంచి బయటపడడానికి అలాగే అష్టమ సప్తమభను సంచరించే కేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీ ఆలయానికి వెళ్ళి రాహు కేతు పూజ నిర్వర్తించండి అంత దూరం వెళ్ళలేని వారు దోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన చాముండి ఆరాధన చేయండి కేతు దోషం నుంచి బయట బయటపడడానికి గణపతి ఆరాధన చేయండి ఇక ద్వితీయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి అలాగే రావణాష్టకం చదువుకోండి ఇక తృతీయం భావంలో ఉన్నటువంటి బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకులు మాలతో అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి శ్రీరాముర స్తోత్రం నిత్యం చదువుకోండి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను కుంభరాశి వాళ్ళు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు నమస్కారం